హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మా సైడ్ అయితే సంక్రాంతి కంటే ఉగాది బాగా చేసుకుంటారు కాబట్టి సంక్రాంతికి డెఫినెట్గా ఊరు వెళ్ళాలనేది అయితే లేదు. బట్ ఆంధ్ర వాళ్ళైతే మ్యాక్సిమం ఊరైతే వెళ్ళిపోతారండి, ఎందుకంటే వాళ్ళకి అది చాలా పెద్ద పండగ కదా. నా వరకు వచ్చేసరికి ప్లేసెస్తో సంబంధం లేదండి, మన వాళ్ళందరూ ఎక్కడున్నారు అంటే అక్కడే మన పండుగ. ఈసారి అయితే సంక్రాంతికి ఊరు వెళ్ళట్లేదు, ఎందుకంటే మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా అందరము కలిసాము అంటే ఎన్ని స్నాక్స్ ఉన్నా సరిపోవు, అందులోనూ ఫెస్టివల్ హాలిడేస్. సో ఇలా మురుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నాము దానికోసం. ఇవి కూడా వచ్చిన వాళ్ళే ప్రిపేర్ చేస్తే అంతకంటే ఇంకేం కావాలి. ఇవాళ నా హెయిర్ని చూస్తుంటే చూడాలనిపిస్తుందండి, ఎందుకంటే ఆనియన్ జ్యూస్ అప్లై చేశాను, చాలా బాగా అనిపించింది హెయిర్. అండ్ ఇది ఒక షార్ట్ వీడియో కూడా పెట్టేశాను, కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. నేను ఇలా వీడియోలు తీసుకుంటూ ఉంటే మా పెద్దమ్మ అయితే లేట్ అయిపోతుంది అని చెప్పేసి మురుకులు చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి వీడియో అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి ఆరు గ్లాసులు తీసుకొని అందులోకి రెండు గ్లాసుల పుట్నాల పొడిని అయితే తీసుకుంటుంది. యాక్చువల్గా నా మెజర్మెంట్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి, బట్ పెద్దమ్మ చేసినవి మాత్రం ఇంకా ఇంకా ఎక్కువగా నచ్చాయి. సో నేను కూడా నెక్స్ట్ టైం ఇలానే చేయొచ్చు అని నేను నేర్చుకుంటూ మీకోసం అయితే వీడియో అయితే తీస్తున్నాను. చాలా క్రిస్పీగా గుల్లగుల్లగా భలే వచ్చాయండి అసలు. డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. అండ్ పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క కాదండి, మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య వైఫ్, బట్ చాలా క్లోజ్గా ఉంటారు మాతోటి. అండ్ ఇందులోకైతే నువ్వులు యాడ్ చేసుకుంటున్నాము. అండ్ పెద్దమ్మకి ఇంట్లో ఏమి ఎక్కడ ఉంటాయో తెలియదు కదా, సో అన్నీ ఇలా కౌంటర్ టాప్ మీద పెట్టేశాను. సో అవన్నీ వేసేస్తున్నారు, పసుపు కూడా వేశారు. అండ్ కారం, కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటామండి మా ఇంట్లో, మీరు కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సాల్ట్. ఇవన్నీ అయితే ఎవరి టేస్ట్కి తగినట్లు వాళ్ళు వేసుకోవచ్చు, కానీ బట్ గుల్లగా రావాలి అంటే మూడు గ్లాసులు బియ్యం పిండి అయితే ఒక్క గ్లాస్ పుట్నాల పొడి వేసుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది. అండ్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నారు. ఇన్ని వేసి వాము లేకపోతే అస్సలు మురుకులు టేస్టీగా ఉండవు, సో వాము కూడా యాడ్ చేస్తున్నాము. అండ్ ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పొడిగా ఉన్నప్పుడు మిక్స్ చేస్తేనే మంచిగా మిక్స్ అవుతాయి. అండ్ నేను ఎంత ప్రిపేర్ చేసినా అదేంటోనండి, ముందు జనరేషన్ వాళ్ళు ప్రిపేర్ చేసే టేస్ట్ మనకైతే రావు, డెఫినెట్గా చెప్పగలను అదైతే. ఎందుకంటే వాళ్ళంతా ఓపిక్గా నిదానంగా మనం చేయలేము, చేయాలన్నట్లు చేస్తాం తప్ప. బట్ వాళ్ళు మాత్రము ఎంత ఓపికగా ఇలానే రావాలి అంటే ఇలానే రావాలి అనే వరకు చేస్తారు.
అండ్ ఇంక ఇన్ని వేసాక ఇదైతే ఇంపార్టెంట్ కదా, బటర్. బటర్ వేసాము అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి మురుకులు. బట్ బటర్ లేకపోతే నూనెని బాగా కాచి యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇవి ఎక్కువ అయ్యాయి అంటే ప్యాన్లోనే విరిగిపోతాయి మురుకులు. కాబట్టి దీన్ని చాలా చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హండ్రెడ్ గ్రామ్స్లో హాఫ్ అయితే వేసాను, అంటే ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ అయితే వేసాను. ఇది ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒకసారి మనం పొడిగా ఉన్నప్పుడే టేస్ట్ చూసుకున్నాము అంటే ఇంకా ఏవైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా ముద్దలా కలిపేసుకోవాలి. నా వరకు వచ్చేసరికి అత్తారింట్లో అలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదండి రిలేషన్స్లో. ఎందుకు అంటే అక్కడ నేను అందరితో క్లోజ్గానే ఉంటాను, ఇక్కడ కూడా అందరితో క్లోజ్గానే ఉంటాను. ఇంకా ఈ పెద్దమ్మ అయితే మన జనరేషన్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది మాట్లాడుకోవడానికి. అంటే ఇలా పెద్దవాళ్ళతో కలుస్తారు, అలాగే పిల్లలతో కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఇంకా ఆయిల్ పెట్టేసేయమ్మా త్వరగా వేయించుదాము అన్నారు. ఇంకా వెంటనే ఆయిల్ పెట్టేస్తున్నాను. నేనైతే ఈ పెద్దమ్మనే కాదు, మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అందరితో చాలా క్లోజ్గా ఉంటాను. వాళ్ళు కూడా నాతో అలాగే ఉంటారు. అండ్ రెగ్యులర్గా మీట్ అవుతూ ఉంటాం కూడా అందరినీ. అండ్ రిలేటివ్స్ అయితే నాకు ఇక్కడ హైదరాబాద్లో చాలా ఎక్కువగానే ఉన్నారండి. సో వాళ్ళందరినీ రెగ్యులర్గా మీట్ అవుతూనే ఉంటాము. అండ్ ఇంకా ఇక్కడైతే మొత్తం ముద్దయిపోయింది కదా, దీన్ని బాగా ఇలా కలిపేసుకొని కారాలు చేసే మౌల్లో అయితే పెట్టేసుకోవడమే. ఏ షేప్లో అయినా పర్ఫెక్ట్గా ఉంటాయండి ఇవైతే, మరీ సన్నవి కాకుండా, ఎందుకంటే వాము నువ్వులు ఉన్నాయి కదా, సో ఇరుక్కుపోతాయి కాబట్టి కొంచెం హోల్ పెద్ద విన్నదైతే ఏ టైప్ అయినా చేసుకోవచ్చు. ఇంకా ఈ మౌల్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి అయితే అందరికీ తెలిసిందే, కానీ వీళ్ళ పర్ఫెక్షన్ అయితే చూడండి, కరెక్ట్గా ఒకటేసారి సైజ్ చేసేసి పెట్టేస్తున్నారు. నేనైతే తోసేయడమే అండి, ఇంత ఓపికగా అయితే చెయ్యను, చేస్తా కానీ నిదానంగా ఇలా ఉండదు నా పని, చాలా స్పీడ్గా ఉంటుంది. బట్ వీళ్ళు మాత్రం ఇలాగే నీట్గా చేస్తారు. అండ్ చేసేటప్పుడు కూడా ఏది ఎక్కడా పడకుండా పర్ఫెక్ట్గా చేస్తారు. మా అత్తమ్మ అవ్వని, ఈ పెద్దమ్మ అవ్వని, అలాగే మా హస్బెండ్ సైడ్ ఫ్యామిలీ ఎవరైనా ఇలాగే చేస్తారండి. వీళ్ళ దగ్గర నుంచి అయితే నేను చాలానే నేర్చుకున్నాను. ఎందుకంటే ఎక్కువ సార్లు బాగా కలిసే ఉంటాము అందరం. సో ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కటి చాలానే నేర్చుకున్నాను అందరి దగ్గర. ఇంకా ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము నూనె కాగిందా లేదని. నేనైతే ఈ పాటికి ఒకసారైనా వేసి తీసేదాన్ని కాగలేదని తెలుసుకోవడానికి, బట్ వీళ్ళు మాత్రం అలా ఉండరు, బాగా కాగాకే వేస్తున్నారు ఆయిల్ని.
చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, డెఫినెట్గా మీరందరూ ట్రై చేయండి. ఇంకేముంది, మంచిగా దీన్ని టూ సైడ్స్ కాల్చేసి నురుగు పోయే వరకు అయితే ఉంచాలండి. అండ్ ఆయిల్ కూడా లెంత్ చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే నురుగు చూడండి ఎంత పైకి వచ్చిందో. నేను ఇంకా కొంచెం ఎక్కువ వేసి ఉంటే బయటికి వచ్చేదేమో. ఒక్కటి కూడా విరగకుండా తిప్పుతున్నారు ఇదైతే. అండ్ నేనైతే అసలు అమ్మో ఇంత ఓపికనా ఇంకా అనిపించింది. చూడండి ఎంత స్లోగా తిప్పేస్తున్నారో. నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అనిపిస్తుందండి, ఇలాంటి బంధువులు ఎంతమంది వచ్చినా ప్రాబ్లం లేదు అని. ఎందుకు అంటే వచ్చిన ప్రతి ఒక్కరు హెల్ప్ చేసే వాళ్ళే అయితే బర్డన్గా ఎందుకు అనిపిస్తారు చెప్పండి. నాకైతే ఈ విషయంలో మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ నచ్చుతారు, ఎందుకంటే ఎవరు వచ్చినా సరే మంచిగా హెల్ప్ చేస్తారు. ఇంకా పిల్లలు చేయలేరులేమ్మా అన్నట్లు ఇంకా వాళ్ళే ఎక్కువగా చేస్తూ ఉంటారు మనకంటే కూడా. ఇంకా నేను చూడండి వేసిన వెంటనే తినడం స్టార్ట్ చేశా. ఎలా ఉన్నాయో రివ్యూ అయితే ఇవ్వాలి కదా. రోజు నా వంటలు నేనే చేసుకొని బోర్ ఫీల్ అవుతా కదండి. అప్పుడప్పుడు ఇలా ఎవరైనా చేసి పెడితే మంచిగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇవైతే నాకు చాలా బాగానే నచ్చాయి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవడమే. బట్ నేనైతే కొద్దిసేపు నేను చేస్తాలే పక్కకి వెళ్ళండి పెద్దమ్మ అని తీసేసుకొని ఇలా దూరం దూరం వేశాను అంట మురుకులు. ఇలా చేయడం నచ్చలేదంట, సో నన్ను వెళ్ళిపోమన్నారు బయటికి. అంటే నాకు అంటే మొత్తం ఒకరే చేస్తే వాళ్ళకి ఎక్కువ అవుతుంది కదా అని తీసుకున్నా, వద్దులేమ్మా ఇలా చేయడం నేనే చేస్తాను అని అయితే తీసేసుకున్నారు. అందుకే అండి మనకంటే బాగా వచ్చిన వాళ్ళు మన పక్కన ఉన్నప్పుడు చేయకపోవడమే బెటర్. అందులో ఇలానే రావాలి అంటారు చూడండి, అది కొంచెం కష్టం. ఎందుకంటే మనకు వచ్చినట్లు మనకు వస్తుంది కానీ ఇంకొకరిలాగా చేయాలి అంటే కష్టం. అండ్ ఇక్కడ టేస్ట్ అయితే ఏం మారదు కదా అండి ఎలా వేసినా కూడా, అదే అని నేను అనుకుంటాను. బట్ ఇలానే వేయాలి అని వాళ్ళు అనుకుంటారు. ఇంకా కొద్దిసేపు అయితే పెద్దమ్మనే చేశారు. బట్ ఫస్ట్ టైం వేశా కదా అందుకు కొంచెం అలా దూరం దూరం వచ్చింది, కానీ లేకపోతే నేను కూడా అలాగే వేయగలను అని కన్వే చేసి చెప్పేశాను. ఇంకా వీటినైతే అయినవి అయినట్లు ఇలా ఒక క్లాత్ని వేసేసుకొని దాని మీద అయితే అన్నీ వేస్తున్నాను వేడి తగ్గడం కోసం. తర్వాత కంటైనర్స్లో స్టోర్ చేసుకోవచ్చు అని. అండ్ వేస్తూ వేస్తూనే అందరం కూడా తినేస్తూనే ఉన్నామండి, ఎందుకంటే అంత బాగా అనిపించాయి క్రిస్పీగా. మీకు కూడా ఒకసారి సౌండ్ వినిపిస్తాను వీడియోలో, అంటే ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది చూడండి. ఇంకా ఇప్పుడైతే నేను తీసుకున్నాను, ఎందుకంటే చాలాసేపు అయింది కదా పెద్దమ్మ నిలబడి. సో ఇప్పుడు చూడండి మంచిగా రౌండ్గా వచ్చాయి, అంటే దగ్గరికే వచ్చాయి, అలా దూరం వెళ్ళకుండా. ఏదైనా ఫస్ట్ టైం కొంచెం తిప్పేటప్పుడు అలా అనిపిస్తుంది కానీ బట్ తర్వాత నుంచి మంచిగానే వచ్చాయి అన్నీ. నాకు కూడా అలవాటేనండి, బట్ పెద్దమ్మ వచ్చిందని ఇవాళ పెద్దమ్మతో అయితే చేయించుకున్నాను, లేకపోతే నేనే చేసుకోవాల్సింది. చూడండి పెట్టే విషయానికి వచ్చేసరికి మళ్ళీ వాళ్ళదే తీసేసుకున్నారు. అంటే మనం ఎలా అంటే అలా పెడతామంట.
నీట్గా విరగకుండా వేస్తున్నారు. తర్వాత ఎలాగో విరిగిపోతాయని తెలుసు, కానీ మరీ చిన్న చిన్న పీసెస్ అవ్వద్దని అలా పెడుతున్నారు. ఎందుకంటే ఇవి చాలా క్రిస్పీగా వచ్చాయి కదా, సో ఒత్తేసాము అంటే మొత్తం స్మాష్ అయిపోతాయి. అందుకోసం కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకున్నాము. ఎందుకు అంటే సంక్రాంతితో పాటు నా కొడుకు బర్త్డే కూడా వస్తుందండి, హాలిడేస్లో వస్తుంది కదా. సో అందరం మీట్ అవుతాము, ఇంకా అక్క వాళ్ళు చెల్లి వాళ్ళు అందరం కూడా కలుస్తాము. సో స్నాక్స్ లేకపోతే పిల్లలకి ఇంకా ఎప్పుడు బయటవే తీసుకొచ్చి పెట్టాలి కదా అన్నట్లు ఇలా కొన్ని ఇంట్లో అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. సౌండ్ అయితే విన్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు అర్థమై ఉంటుంది. ఇంకా మా వాడు అమ్మ పెద్ద అమ్మమ్మ అలసిపోయారు అని చెప్పేసి చూడండి చపాతీ చేయడంలో హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అబ్బాయి ఇలాగే పెద్దగా అయ్యాక చేశాడు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానేమో. ఇప్పుడైతే ఫన్గా తీసుకుంటున్నాను, హ్యాపీ ఉండదు, ఎందుకంటే బోర్ కొట్టకుండా వాడికి ఇలా ఎంటర్టైన్ చేస్తున్నాను. ఇంకా ఈ సంక్రాంతికి అయితే మీరు కూడా ఇలాంటి మురుకులు ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.